పాపముల నుండి రక్షించటానికి ఈ లోకానికి వచ్చాడనే సంగతి నీకు అర్థమైందా?
అర్థమైంది సార్.
పాపములో ఉండి చనిపోతే నరకానికి వెళ్తాము తప్ప పరలోక రాజ్యానికి వెళ్ళలేమన్న సంగతి అర్థమైందా? పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే పాపములు క్షమించబడాలి అన్న సంగతి అర్థమైందా?
అర్థమైంది.
నీ పాపాలు క్షమించడం కోసమే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి కల్వరి శిలువలో ప్రాణం పెట్టి ఆయన సమాధి చేయబడి తిరిగి లేచాడని నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
యేసుక్రీస్తును నీ స్వంత రక్షకుడిగా హృదయంలోకి స్వీకరించావా?
స్వీకరించాను.
ఇక నుంచి క్రీస్తు కొరకే బ్రతకడానికి తీర్మానం చేసుకున్నావా?
చేసుకున్నాను.
అలాగైతే నీవిచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున సంఘం ఎదుట, పరిశుద్ధులందరి ఎదుట నీకు బాప్తీసం ఇచ్చుచున్నాను. దయగల మా తండ్రి, మీకు స్తోత్రాలునైనా. విజయ్ కొరకై వేడుకుంటూ ఉన్నాం. మీ నామమందు విశ్వాసముంచి ఈ దినం నీటి బాప్తిస్మం ద్వారా సాక్ష్యం ఇచ్చి ఉండగా, అశక్తులైనప్పటికీ బాలురైనప్పటికీ మీరే తగిన శక్తినిచ్చి బలమునిచ్చి మీ కొరకు నిలిచి మీ బిడలుగా బ్రతకడానికి శక్తిని సామర్థ్యమును దయచేయమని, ఇంతవరకు బాప్తిసం తీసుకున్న ప్రతి బిడ్డను మీరే నిలిపి మీ సాక్షులుగా నిలబెట్టుకోమని, సంఘములో ప్రయోజనకారులుగా ఉపయోగపడినట్లుగా దీవించమని, కార్యక్రమంలో పాల్గొన్న ఒక్కొక్క బిడ్డను దీవించమని యేసు నామమున స్తోత్రం చెల్లించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇహ పరమున మేలైన
తెలిసి నమ్ముకున్నావా? నమ్ముకోకపోతే నరకమే.
<laughs>
నామము శక్తి గల్గినట్టి నామమిది.
పో మార్చుకో పండిక.
ఇహ పరమున మేలైన నామము శక్తి గల్గినట్టి నామమిది.
పో పో. మీదే.
పరిశుద్ధులు స్తుతించు నామమిది.
తొందర పేరా పెట్టా.
పరిశుద్ధులు స్తుతించు నామమిది. యేసు పరిశుద్ధ నామమునకు.
ఈ శుద్ధ ఎప్పుడు అధికస్తో వాడికి రాదు, వానికి భయం.